శ్రీరామ్. తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ క్షేత్రంలో నూతనంగా కేంద్ర ప్రభుత్వ పథకంతో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో ప్రసాద్ స్కీమ్ కింద ఒక భవనం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భోజనశాలను ఏర్పాటు చేశారు. సంవత్సరానికి దాదాపుగా పది కోట్లకు పైగా ఆదాయం ఉన్నటువంటి జోగులాంబ క్షేత్రంలో కనీసం రోజుకి వెయ్యి మందికి అన్నదానం చేసేయడానికి ఆలయ అధికారులు కానీ ఎండోమెంట్ అధికారులు కానీ చొరవ చూపించడం లేదు. ఈరోజు శ్రావణ మాసం, శ్రావణ మాసం శుక్రవారం రోజున కేవలం నూట యాభై మందికి మాత్రమే భోజనం పెడితే ఇంకా దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు వందల మంది భక్తులు మహిళలే, కేవలం మహిళలందరూ అన్నం కోసం ఒక గంట నుంచి వెయిట్ చేస్తున్నారు. గత సంవత్సరం నుంచి ఆలయ అధికారులకి, ఎండోమెంట్ వాళ్ళకి హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి చెప్పొచ్చినాం, జోగులాంబ క్షేత్రంలో ఉన్న అన్నదాన కేంద్రంలో తప్పకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు నిత్య అన్నదానం చేయాలని, తక్కువలో తక్కువగా ఐదు వందల నుంచి వెయ్యి మంది భక్తులు ఉండేటట్టు ఉంటే టెంపుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు అన్నదానం జరిపించి వెయ్యి మందికి తగ్గకుండా అన్నదానం అన్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేయమని చెప్తే సంవత్సరంన్నర అయిపోతుంది. ఇప్పటి వరకు ఎండోమెంట్ అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు. ఈరోజు శ్రావణ మాసంలో శుక్రవారం స్టార్ట్ అయిపోయింది. దేవాలయం పక్కన ఉన్నటువంటి భోజనశాలని Prasad scheme central government Narendra Modi గారి ప్రభుత్వం చొరవతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కనీసం ఇక్కడ ప్రారంభించిన తర్వాత ఉన్నటువంటి సిట్టింగ్ కెపాసిటీ వంద మందికి పెట్టి నాలుగు వందల మంది సిట్టింగ్ కెపాసిటీ ఉన్నటువంటి ఆలయాన్ని కేవలం వంద మంది సిట్టింగ్ కెపాసిటీ పెట్టి ఆ వంద మంది సిట్టింగ్ కెపాసిటీలో కూడా పన్నెండున్నర పన్నెండున్నరకి అమ్మవారి హారతి జరిగితే పన్నెండున్నరకి భోజనం స్టార్ట్ అయిపోతే ఒకటిన్నర కల్లా మొత్తం అన్నదానం అయిపోతుంది. అన్నదానం అయిపోయిన తర్వాత భక్తులందరూ ఇలా వెయిట్ చేసుకుంటూ కూర్చుంటారు. పన్నెండు గంటల పన్నెండున్నరకు అన్నదానం స్టార్ట్ అవుతుంది, ఒంటి గంట కల్లా అన్నం అయిపోతుంది. ఇదే ఎండోమెంట్ అధికారులకి గత రెండేళ్ల నుంచి చెప్తున్నాం, అన్నదానంని ఏర్పాటు చేయండి. అన్నదానం పెట్టే భక్తుల సంఖ్యలు పెరుగుతున్నాయి, భక్తుల సంఖ్యలు పెరుగుతున్నాయి కాబట్టి టెంపుల్కి వచ్చేటటువంటి భక్తుల దృష్టిలో పెట్టుకొని అన్నదానాన్ని ఎక్కువ మందికి అయ్యేటట్టు చేయమని చెప్తున్నాం. కానీ ఎన్నిసార్లు చెప్పినా ఎండోమెంట్ అధికారులు వినడం లేదు. ఐదు వందల మంది ఆరు వందల మంది వచ్చే గుడికి కేవలం నూట యాభై మందికి పెట్టి ఒక గంటలో అన్నదానం స్టార్ట్ చేస్తున్నారు, అన్నదానం అయిపోగొట్టేస్తున్నారు. కాబట్టి దయచేసి ఎండోమెంట్ అధికారులు ఇప్పటికైనా మేల్కొని భక్తుల సౌకర్యార్థం జోగులాంబ క్షేత్రానికి వచ్చేటువంటి మహిళలు మొత్తం మహిళలే, అందరు మహిళలే. శుక్రవారం రోజు టెంపుల్కి వచ్చిన వాళ్ళకి, మంగళవారం రోజు టెంపుల్కి వచ్చిన వాళ్ళకి కనీసం అన్నం పెట్టేంత స్థితిలో కూడా దేవరం దేవరం లేకపోవడం అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి కేవలం జోగులాంబ క్షేత్రంలో వస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ అధికారుల నిర్లక్ష్యం. కాబట్టి ఎండోమెంట్ అధికారులకి సంబంధిత శాఖ తెలియజేస్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా శుక్రవారం రోజు మంగళవారం రోజు వెయ్యి మందికి అన్నదానం జరగాల. మామూలు రోజులలో ఐదు వందల నుంచి ఆరు వందల మందికి అన్నదానం జరగాల. అది కూడా అన్నదానము పన్నెండున్నరకు స్టార్ట్ చేసి ఒకటిన్నరకు అయిపోయేటట్టు కాకుండా ఉదయం నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం వరకు, సాయంత్రం ఆహారం అయిపోయేంత వరకు వీలైనంత మందికి ఎక్కువ మందికి అన్నదానం పెట్టేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ హిందూ సంఘాలతో అందరం ఏకమై రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా దేవాదాయ శాఖను ఎండోమెంట్ అధికారులను హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్, జై జోగులాంబ.